Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతులు బదిలీలకు సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. 10,000 మంది టీచర్లకు పదోన్నతులు, మల్టీజోన్ 1లో 19 జిల్లాల వారికి అవకాశం, నేటి నుంచి జోన్ 2లో ఎస్ఏల బదిలీలు అంటూ ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతులు బదిలీల ప్రక్రియ కొనసాగుతోంది. అందులో భాగంగా మల్టీజోన్ 1లోని 19 జిల్లాల పరిధిలోని 10,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పిస్తూ అధికారులు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా జిల్లాల వారీగా పదోన్నతుల జాబితాలను విడుదల చేశారు. ఆ జాబితాలను అనుసరించి ఆయా జిల్లా డిఈఓలు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ఆదేశాలిచ్చారు. పదోన్నతులు పొందిన వారిలో ఎస్జిటీలతో పాటు పండిట్లు, పీఈటీలు కూడా ఉన్నారు. వారికి వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతులు బదిలీల ప్రక్రియలో భాగంగా ఇప్పటికే ప్రధానోపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులను పూర్తి చేశారు. తాజాగా ఉపాధ్యాయులకు పదోన్నతులను కల్పిస్తున్నారు. గురువారం నుంచి మల్టీజోన్ 2 పరిధిలోని జిల్లాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగా ముందుగా స్కూల్ అసిస్టెంట్లను ఎస్ఏలను బదిలీ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎస్జిటీలకు ఎస్ఏలుగా పదోన్నతులు కల్పిస్తారు. కాగా ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియను ఈ నెల ఆఖరులోగా పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు అంటూ సో ఈ విధంగా రావడం జరిగింది. 10,000 మంది టీచర్లకు పదోన్నతులు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.